Hi friends, sports lovers, ముఖ్యంగా క్రికెట్ లవర్స్, ఈరోజు మనం గుజరాత్ టైటాన్స్ ఈ టీం గురించి మాట్లాడుకుందాం. సరే, ఈ టీం గురించి మాట్లాడుకునే ముందు ఇప్పటిదాకా బ్రహ్మాస్త్ర ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని స్పోర్ట్స్ లవర్స్ అందరికీ, ముఖ్యంగా క్రికెట్ లవర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. గుజరాత్ టైటాన్స్ రెండు వేల ఇరవై రెండులో ఐపీఎల్ ఛాంపియన్. ఈ టీం గురించి మాట్లాడుకునే ముందు అందరికీ తెలిసిన విషయం అనుకోండి, బట్ కొంతమంది తెలియని వాళ్ళ కోసం ఈ టీం గురించి, చరిత్ర గురించి మనం మాట్లాడుకుంటే, ఈ team Gujarat Titans team Hardik Pandya నేతృత్వంలో రెండు వేల ఇరవై ఒకటిలో ఒకసారి ప్రారంభమైంది. రెండు వేల ఇరవై రెండులో ఈ టీము ప్రారంభించిన అనతి కాలంలోనే just span of one year I P L ఛాంపియన్స్గా నిలిచింది హార్దిక్ పాండ్యా నేతృత్వంలో. అలాగే లాస్ట్ ఇయర్ అంటే రెండు వేల ఇరవై మూడులో ఐపీఎల్ ఫైనల్ దాకా కూడా వచ్చింది. అయితే ఊహించని విధంగా హార్దిక్ పాండ్యా తన సొంత రాష్ట్రమైన, అంటే సొంత టీం మహారాష్ట్ర ఏదైతే ముంబై టీం ఉందో, గతంలో కూడా ముంబై టీంకి ఆడాడు. తర్వాత ఎప్పుడైతే గుజరాత్ టైటాన్స్ ప్రారంభమైందో గుజరాత్ టైటాన్స్ క్యాప్టెన్గా వచ్చాడు. ఇప్పుడు తను మళ్ళీ ఇప్పుడు తన ముంబై టీంకి వెళ్ళిపోవడంతో ఇప్పుడు గుజరాత్ టీం శుభ్మన్ గిల్ నేతృత్వంలో ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో తలబడబోతోంది. ఈ టీంకి హోమ్ గ్రౌండ్గా అహ్మదాబాద్ మోతేరాలో ఉన్న నరేంద్ర మోడీ క్రికెట్ స్టేడియం వీళ్ళకి హోమ్ గ్రౌండ్గా ఉంది. ఈ టీము హార్దిక్ పాండ్యా వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి కొంత టీముని మార్చుకోవడం జరిగింది. లేటెస్ట్గా జరిగిన ఈ మధ్యలో జరిగిన ఐపీఎల్ వేలంలో వీళ్ళు కొంతమందిని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ముందుగా వాళ్ళు ఎవరినెవరిని సెలెక్ట్ చేసుకున్నారో ఒకసారి చూద్దాం. వీళ్ళు ఫస్ట్ అందరికన్నా ఎక్కువ డబ్బులు పెట్టి సెలెక్ట్ చేసుకున్నది స్పెన్సర్ జాన్సన్. బౌలర్గా ఉన్న ఈ స్పెన్సర్ జాన్సన్ దాదాపు పది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గుజరాత్ టైటాన్స్ తన సొంతం చేసుకోవడం జరిగింది. అలాగే నెక్స్ట్ మళ్ళీ షారూఖ్ ఖాన్ని, బ్యాట్స్మెన్ బౌలర్ కూడా ఆయన షారూఖ్ ఖాన్ ఆల్రౌండర్గా ఉన్నాడు. షారూఖ్ ఖాన్ బాగా సిక్సర్లు బాగా కొడతాడన్న పేరుంది. అట్లాంటి షారూఖ్ ఖాన్ని ఏడు లక్షల నలభై కోట్లు పెట్టి తీసుకుంది. సారీ ఏడు పాయింట్ నాలుగు సున్నా కోట్లు అంటే ఏడు కోట్ల నలభై లక్షలు పెట్టి తీసుకుంది. అలాగే ఉమేష్ యాదవ్ మనందరికీ తెలుసు, ఇండియా టీంకి అనేక మ్యాచ్లు ఆడిన ఫాస్ట్ బౌలర్ ఉమేష్ యాదవ్ని ఐదు పాయింట్ ఎనిమిది కోట్లు పెట్టి గుజరాత్ టైటాన్స్ తన సొంతం చేసుకోవడం జరిగింది. అట్లాగే నెక్స్ట్ రాబిన్ మిన్స్, ఇతను బ్యాట్స్మెన్, ఇతన్ని మూడు పాయింట్ ఆరు కోట్లకి వేలంలో దక్కించుకోవడం జరిగింది. అలాగే సుశాంత్ మిశ్రా బౌలర్, ఇతన్ని రెండు పాయింట్ రెండు కోట్లకి గుజరాత్ టైటాన్స్ దక్కించుకోవడం జరిగింది. అలాగే కార్తీక్ త్యాగిని అరవై లక్షలకి, ఇతను కూడా బౌలర్, కార్తీక్ త్యాగిని అరవై లక్షలకి తీసుకున్నారు. అలాగే అమర్తుల్లా ఉమర్జాయ్, ఇతన్ని యాభై లక్షలకి తీసుకున్నారు. ఇతను ఆఫ్ఘనిస్తాన్కి చెందిన ఫాస్ట్ బౌలరు అమర్తుల్లా ఉమర్జాయ్, ఇతన్ని యాభై లక్షలకి గుజరాత్ టైటాన్స్ సొంతం చేసుకోవడం జరిగింది. అలాగే మానవ్ సుధార్ని ఇరవై లక్షలకి తీసుకున్నారు, అంటే బేసిక్ ప్రైస్ ఇరవై లక్షలకి తీసుకున్నారు. సో ఈ విధంగా వీళ్ళని మొన్న ఐపీఎల్ వేలంలో గుజరాత్ టైటాన్స్ దక్కించుకోవడం జరిగింది. ఇప్పుడు అసలు వీళ్ళు కాకుండా మిగతా ప్లేయర్స్ ఎవరెవరు ఉన్నారని చూస్తే Shubman Gill, Wriddhiman Saha, Williamson, <coughs> Ram Kane Williamson, Sai Sudharsan, David Miller, అలాగే Rahul Tewatia, Mohammed Shami, Rashid Khan, Noor Ahmad, Sai Kishore, Joshua Little, Abhinav Manohar, Vijay Shankar, Matthew Wade, Mohit Sharma, Darshan Nalkande, వీళ్ళందరూ ఈ ఇరవై ఐదు మంది కూడా మొత్తం టీంలో ఉండడం జరిగింది. అయితే రాబోయే రోజుల్లో ఫస్ట్ అసలు లెవెన్లో ఎవరు ఉంటారు, ఎవరెవరు ఏ ఏ స్థానాల్లో వస్తారు అన్నది కూడా మనం ఒకసారి జస్ట్ మనం ఊహించ అంటే ఎప్పుడైనా సరే ఆ రోజున్న పిచ్చిని బట్టి, ఆ రోజున్న పరిస్థితిని బట్టి, ఎదుటి టీముని బట్టి ఫైనల్ లెవెన్ని సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. అయితే కొంతమంది అయితే మాత్రం కంపల్సరీగా టీంలో ఆయా స్థానాల్లో వస్తారు కాబట్టి ముందు వాళ్ళు ఎవరెవరు ఉంటారనేది ఒకసారి చూద్దాం. ఓపెనర్గా శుభ్మన్ గిల్ అలాగే వృద్ధిమాన్ సాహా వచ్చే అవకాశం ఉంది. వృద్ధిమాన్ సాహా తెలిసిందే, కీపర్ కూడా, వికెట్ కీపరు. వీళ్ళిద్దరు శుభ్మన్ గిల్ అండ్ వృద్ధిమాన్ సాహా వీళ్ళిద్దరూ ఓపెనింగ్ వచ్చే అవకాశం ఉంది గుజరాత్ టైటాన్స్కి. అలాగే వన్ డౌన్లో కేన్ విలియమ్సన్, న్యూజిలాండ్ మాజీ కెప్టెన్, అలాగే మనకి చాలా మనకి సన్ రైజర్స్ హైదరాబాద్ కూడా క్యాప్టెన్ చేశాడు, చాలా పెద్ద చరిత్ర ఉంది, బ్యాటింగ్లో ఇంకా తిరుగులేదు. అయితే కేన్ విలియమ్సన్ని కేవలం బ్యాట్స్మెన్గా ఆడించి మళ్ళీ బౌలింగ్లో వేరే వాళ్ళని తీసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. అందువల్ల ఎనీవే కేన్ విలియమ్సన్ వన్ డౌన్లో వచ్చే అవకాశం ఉంది. కేన్ విలియమ్సన్ తర్వాత సాయి సుదర్శన్ బ్యాట్స్మెన్ సాయి సుదర్శన్ వచ్చే అవకాశం ఉంది. అలాగే దాని తర్వాత డేవిడ్ మిల్లర్, సౌత్ ఆఫ్రికాకి చెందిన బ్యాట్స్మెన్, అద్భుతమైన బ్యాట్స్మెన్, మంచి సిక్స్లు గిక్స్లు కొట్టే మొత్తం మంచి హార్డ్ హిట్టర్ బ్యాట్స్మెన్.
ఒక చేత్తో మ్యాచ్ని గెలిపించగల సత్తా ఉన్న డేవిడ్ మిల్లర్ ఇక్కడ మనకి ఈ డౌన్లో వచ్చే అవకాశం ఉంది. తర్వాత రాహుల్ తెవాతియా రాహుల్ తెవాతియా ఎన్నో మ్యాచ్లని ఇంతకుముందు మనం చూసాం, చాలా మ్యాచ్లు ఐపీఎల్లో అద్భుతంగా రాణిస్తూ ఉంటాడు రాహుల్ తెవాతియా. అలాగే బౌలింగ్ కూడా వేస్తుంటాడు. సో ఈ ఆల్రౌండర్ ఇప్పుడు నెక్స్ట్ వచ్చే అవకాశం ఉంది. దాని తర్వాత ఇక్కడ ఇక్కడ ఎవరు వస్తారు అనేది ఒక్కసారి మనం ఒకళ్ళిద్దరికి ఆప్షన్ ఉంది. ఒక్కోసారి సాయి కిషోర్ని తీసుకుంటారా, లేకపోతే మనకి విజయ్ శంకర్ విజయ్ శంకర్ని తీసుకునే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే విజయ్ శంకర్ కూడా ఫాస్ట్ బౌలర్, ఆల్రౌండర్, మంచి బ్యాట్స్మెన్ కాబట్టి విజయ్ శంకర్ ఇక్కడ వచ్చే అవకాశం ఉంది. దాని తర్వాత రషీద్ ఖాన్, ఆఫ్ఘనిస్తాన్ చెందిన అద్భుతమైన స్పిన్నర్, అలాగే మ్యాచ్ ఫినిషింగ్ అద్భుతంగా మ్యాచ్ ఫినిషింగ్ చేయగల కెపాసిటీ ఉన్న రషీద్ ఖాన్ వచ్చే అవకాశం ఉంది. ఇంకా రషీద్ ఖాన్ వీళ్ళు అయిపోయిన తర్వాత ఇక అక్కడి నుంచి ఇంకా బౌలర్స్ స్టార్ట్ అవుతారు. అది మహమ్మద్ షమీ వస్తాడా లేదా జోష్వా లిటిల్ వస్తాడా, మ్యాచ్ వేడ్ ఒకడు, మ్యాచ్ వేడ్ అని ఆయన ఒక ఒక ఆయన ఉన్నాడు. మరి ఈయన కూడా అవకాశం ఉంది. ఈయన అయితే మ్యాచ్ వేడ్కి ఫైనల్ లెవెల్లో ఛాన్స్ ఉంటుందా ఉండదా అనేది చూడాలి. ఎందుకంటే నలుగురు మాత్రమే ఫారిన్ ప్లేయర్ని ఆడించుకునే అవకాశం ఉంది కాబట్టి ఇందులో ఖచ్చితంగా ఫారిన్ ప్లేయర్స్లో కేన్ విలియమ్సన్ ఖచ్చితంగా ఉంటాడు, అలాగే డేవిడ్ మిల్లర్ ఖచ్చితంగా ఉంటాడు. సో వీళ్ళిద్దరు అయిపోయిన తర్వాత రషీద్ ఖాన్ ఎట్టి పరిస్థితుల్లోనూ ఉంటాడు. ముగ్గురు అయిపోయారు. ముగ్గురు అయిపోయిన తర్వాత ఒకే ఒక్కకి మాత్రమే ఛాన్స్ ఉంది. ఆ ఒక్కరు ఫాస్ట్ బౌలర్ని తీసుకుంటారా? ఎందుకంటే పది కోట్లు పెట్టి తీసుకున్నారు స్పెన్సర్ జాన్సన్. మరి స్పెన్సర్ జాన్సన్ పది కోట్లు పెట్టి తీసుకున్నప్పుడు అతన్ని తీసుకుంటారా, మరి మ్యాథ్యూ వేడ్ లాంటి బ్యాట్స్మెన్ని తీసుకుంటారా, లేకపోతే జోష్వా లిటిల్ లాంటి బౌలర్కి ప్రిఫరెన్స్ ఇస్తారా, ఏది ఇస్తారా అనేది చూడాలి. సో ఈ విధంగా టీం అయితే ఒక్క ఓన్లీ థింగ్ ఏంటంటే హార్దిక్ పాండ్యా లాంటి ఒక నాయకుడు, ఒక స్టార్ ప్లేయర్ని కోల్పోయిందన్నమాటే కానీ ఓవరాల్గా చాలా మంచి గట్టి టీం ఉంది, యువకులందరితోటి కూడిన టీం ఉంది. సో గుజరాత్ టైటాన్స్కి ఎలాగైతే రెండు వేల ఇరవై రెండులో ఛాంపియన్ అయ్యారో, రెండు వేల ఇరవై మూడులో ఫైనల్ దాకా వచ్చారో, అలాగే ఈసారి ఐపీఎల్లో కూడా ట్వంటీ ఫోర్ ఐపీఎల్లో కూడా గట్టి ఫైట్ ఇచ్చి సెమీఫైనల్ దాకా అయితే ఖచ్చితంగా వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. ఎందుకంటే అంతా కుర్రాళ్లే ఉన్నారు కాబట్టి, ఫినిషర్ మంచి ఫినిషర్లు ఉన్నారు కాబట్టి, మంచి స్పిన్నర్ రషీద్ ఖాన్ రూపంలో ఉన్నాడు కాబట్టి, కాబట్టి అనేక అంశాలు ఉన్నాయి కాబట్టి మంచి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. చూడాలి ఏ విధంగా జరుగుతుందో. ఇలాగే మళ్ళీ నెక్స్ట్ ఇంకో వీడియోలో సన్ రైజర్స్ హైదరాబాద్ గురించి మాట్లాడుకుందాం. ఇప్పటిదాకా ఈ వీడియోని చూసిన వాళ్ళందరూ కూడా ఇమ్మీడియట్గా వీడియోని అందరికీ షేర్ చేయండి. అలాగే బ్రహ్మాస్త్ర యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.